అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రేపు రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అయితే చేయబోతున్నారండి. 1వ తేదీని ఎందుకు చేయట్లేదు, రేపు వీరికి మాత్రమే పెన్షన్ అయితే పంపిణీ చేస్తున్నారు, మిగిలిన వారికి ఎప్పుడు చేస్తారా అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూడండి. జస్ట్ 2 minutes video ఉంటుంది. దయచేసి లైక్ చేయకపోతే ఇప్పుడే లైక్ చేయండి. చాలామందికి యూట్యూబ్ చూపించాలంటే మీరు లైక్ చేయాలి, లేకపోతే ఎవరికి చూపించదు యూట్యూబ్. ఓకే చూడండి, అసలు మనకి సెప్టెంబర్ మొదటి రోజున పెన్షన్ పంపిణీ చేయాలి. ఒకటో రోజు మనకి ఆదివారం వచ్చింది. ఆదివారం వస్తే బ్యాంకులు సెలవు ఉంటాయి, కానీ అధికారులు కూడా సెలవు ఉంటారు కనుక 31వ తేదీనే, అంటే మనకి రావాల్సిన నెల కంటే ఈ నెలలోనే ముందు నెల పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. అంటే మనకు 1వ తేదీని ఇవ్వాల్సిన పెన్షన్ని ఈ ఆగస్టు 31వ తేదీని 6 గంటల నుంచి పెన్షన్ పంపిణీ చేయడం అయితే జరిగింది. సీఎం చంద్రబాబు నాయుడు అలాగే పవన్ కళ్యాణ్ ఎవరైతే మంత్రులు అధికారులు ఉన్నారో సచివాలయ సిబ్బందితో రేపు మనకి ఉదయం 6 గంటల నుంచి పెన్షన్ పంపిణీ అనేది జరగడం అయితే జరిగిద్ది అనమాట. సో మిగిలిన వారికి ఆదివారం తప్పించి మరలా సోమవారం 2వ తేదీన పంపిణీ చేస్తారు. సో ఈ రోజే ఎవరైతే పెన్షన్ తీసుకునే వాళ్ళు ఉంటారో 25 కేటగిరీలు ఉన్నాయి కదా, డప్పు, బీడి, చర్మ కార్మికులు, వృద్ధాప్య, వితంతు, ఒంటరి, వికలాంగ, ఇవన్నీ పెన్షన్లు ఉన్నాయి కదా, వీళ్ళందరూ కూడా ఈరోజు రాత్రికల్లా మీరు సొంత గ్రామాలకి చేరుకోవాలి. దూర ప్రాంతాల్లో ఉన్నవారు లేదా వేరే వేరే ప్రాంతాల్లో ఉన్నవారు మీరు మీ సొంత గ్రామాల్లో మీరు అడ్రస్ ఎక్కడైతే పెట్టుకున్నారో అక్కడ మీరైతే ఉండాలి. రేపు ఉదయం 6 గంటల నుంచి పంపిణీ చేస్తారు. ఎందుకంటే స్వయంగా సీఎంఏ పాల్గొంటున్నారు కనుక 2 రోజులు పంపిణీ పూర్తి చేయడం జరుగుతుంది. వివిధ కారణాల వల్ల 2వ తేదీన వేలిముద్ర కళ్ళుకి సంబంధించి ఐరిస్ పెట్టి మరలా మనకు సోమవారం ఇవ్వడం జరిగింది. ఆదివారం మాత్రం ఎటువంటి పెన్షన్ పంపిణీ అయితే లేదు, సర్వర్ కూడా పనిచేయదు మ్యాక్సిమం. సో దయచేసి ప్రతి ఒక్కరు గమనించండి. రేపు ప్రధానంగా ఎవరికైతే ఏలు ముద్రలు పడతాయో, ఎవరికైతే ఈ యొక్క పెన్షన్స్ లిస్టులో ఉన్నారో వారందరికీ డబ్బులు ఇవ్వడం అయితే జరిగింది. యథావిధిగా 4,000, వికలాంగులకేమో 6,000, మంచం మీద ఉండే పేషెంట్స్కి 15,000 ఇవ్వడం అయితే జరిగింది అనమాట. ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.